నమస్కారం, మీరు చూస్తున్నది TBR news. మల్లేపల్లిలో ఘనంగా దుర్గమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామంలో కొత్తూరు వద్ద జాతీయ రహదారి బ్రిడ్జి పక్కన నూతనంగా నిర్మించిన దుర్గమ్మ అమ్మవారి ఆలయ ప్రతిష్ఠ పండితుల వేదమంత్రాలతో దుర్గమ్మ ఆలయ కమిటీ మల్లేపల్లి, కొత్తూరు సభ్యులు ఆధ్వర్యంలో శనివారం ఉదయం 8:32 ఘనంగా దుర్గమ్మ అమ్మవారి ప్రతిష్ఠ చేశారు. ముందుగా అమ్మవారికి పుణ్య దంపతులచే హోమం పూజలు జరిపించారు. ఈ ఆలయ ప్రతిష్ఠ మహోత్సవమునకు మల్లేపల్లి గ్రామం ఉండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల భక్తులు విచ్చేసి ఈ ప్రతిష్ఠా కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతిష్ఠ మహోత్సవం అనంతరం భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమం అనంతరం భారీగా ఈ నెల 12వ తేదీ శనివారం నాడు అన్నదాన సంతరపున జరుగుతుందని కమిటీ సభ్యులు తెలిపారు.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి త్రిశక్తి స్వరూపిణి శ్రీ విజయ కనకదుర్గాదేవత ఆవాహయామి స్థాపయామి పూజయామి స్థిరో భవ. సరపరిషద్ దుర్గా దేవేయం శరణమహం ప్రపద్యే సుతర సితరసే నమః.
సర్వేశే సర్వస్వరూపే సర్వశక్తి సమన్వితే
దేవ్యస్త్రాయిణో దేవి దుర్గే దేవి నమోస్తుతే.
దుర్గాదేవ్యై నమః. యంత్రస్థాపన సమये యంత్రాధీష్టాన దేవతా పూజార్చనం కరిష్యే. మండప మధ్యే యంత్రస్వరూప దుర్గా మామా గజామి స్థాపయామి పూజయామి స్థిరో భవ.
మాతా మహారాజ్కి
వస్తున్నారు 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 బానే.
ఇంకైనా కార్యక్రమం
బాబు వినాయక శర్మ గారు రండి మీరు.
అయిపోతే అయిపోయినట్టు కదా, అయిపోతే అయిపోయినట్టు కదా.
మీరు రెండోసారి నాన్నగారు కంగారు పడుతున్నారు.
ఆ కార్యక్రమం ఉంది కదా, దసరా నాడు సందర్భం ఉంది.
అదే మొక్కలు మీరైతే బాగా చెప్తారు కదరా. మీరు స్టేట్ వార్త వచ్చింది కదా, రూపంలో వచ్చింది. ఆయనైతే బాగా చెప్తారు కదా, రూపంలో కదా స్టేట్ వచ్చింది. ఏ బాబు మెంటల్ ఇది స్టేట్ వస్తుంది.
మాట్లాడరా, తినేస్తున్నాడు. నేను తినేస్తున్నాడు, తెలుగు నీకు గురించి.
పెట్టు పెట్టు పెట్టు.
భాస్కరరావు అంటే వాసు ఆ స్వామి పొట్ట పుచ్చుకోవడానికి కాలక్షేపం చేస్తూ ఉండగా కూడా శంకుస్థాపన చేసే నీ గుడి కట్టేసరికి నాకు కూతురుగా పుట్టు తల్లి నువ్వు అని చెప్పి సెలవు పెట్టుకోరా అన్నాడు. గుడి కట్టేసాం వేళ ప్రతిష్ట కూతురు నేర్చుకుని వచ్చాడు. ఇందాక దుర్గమ్మ వచ్చిందంటే పక్కపక్క నవ్వేసింది ఆ పిల్ల. మొగుడిని కాకెచ్చే మొగుడు పక్కన ఉన్నాడు ఆన్లైన్లో కాకెచ్చి పెద్ద కర్ర వచ్చి బుర్ర మీద బలాలను కొడతాడు. ఇంకా చావలేదురా, ఇంకా చావలేదురా అని చెప్పి ఆ పావును మళ్ళీ ఇంకో 3 పోట్లు పొడుస్తాడు. తల ప్రయాణం తోక్కొచ్చి చచ్చాడు. మళ్ళీ ఏమిటంటాడు? తల ప్రయాణం తోక్కొచ్చి చచ్చాడు. ఎక్కడ పుట్టాడు? వాడు దాచుకున్న బీరువా కిందే మళ్ళీ పుట్టాడు. మళ్ళీ పురుగు జన్మే, దిక్కుమాలిన జన్మ.
తోకొచ్చిందంటే అదే మమకారం అనే పాశం. ఓ రాజుగారికి ఏడుగురు కొడుకులు ఉన్నారు, 7 గుర్రాలు ఎట్టుకొచ్చారు, 7 గుర్రాలు ఏతకెళ్ళారు, 7 చేపలు ఎట్టుకొచ్చారు, చేప చేపలు వెండికెట్టలేదు, అదడ్డొచ్చింది ఇదడ్డొచ్చింది ఇదడ్డొచ్చింది, చేప ఎండిందని ఎవరో చెప్పాడండి, ఏ తాతనే చెప్పాడు ఎవరికి? నేను ఎండదు మమ.
వాళ్ళ పాత్ర ఆ వేప చెట్టుతో పాటు ఆ ఇంటావిడి ఒక ఫోటో పెట్టింది. అక్కడ దీపారాధన చేసుకుంటూ ఉండేది. మనకి ఎక్కడైనా ఫోటో వేప చెట్టు, మర్రి చెట్టు, రాయి చెట్టు, రాళ్ళు కనపడితే దండం పెట్టేసుకుంటాం కదా. అలా దండం పెట్టగా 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 ఏ తల్లి, ఏ అబ్బాయి, ఏ తండ్రి దండం పెట్టి అమ్మా నువ్వు ఎప్పుడు గుడి కట్టుకుంటావో అన్నాడో తదాస్తు దేవతలు అంటారు చూసావా. ఆ శుభ సమయంలో ఎవరన్నారో తెలియదు, వాళ్ళ స్థలంలో ఆ కుర్రాళ్ళిద్దరూను ఏదో వాళ్ళ పొట్ట పోసుకోవడానికి ఆ భాస్కర్ రావు అంటే బాసు, ఆ స్వామి పొట్ట పోసుకోవడానికి కాలక్షేపం చేస్తూ ఉండగా వాళ్ళ అక్క మంగక్క, అది లావుగా నల్లగా ఉంటుంది, ఎక్కడుందో తెలియదు. ఆ మంగక్క ఇలా ఉంటే ఎలాగరా, ఇలా ఉంటే ఎలాగరా, గుడి అన్నా కట్టండి, అలా చేయండి ఇలా చేయండి అన్నారు.
ఎప్పుడైతే చందాకి మేడిపోయిన గోవిందరాజు గారు గారు 500 ఇస్తున్నారు.
అలాగే అలాగే డబ్బులన్నీ మీకే ఇస్తారు బాబు, ఒక్క 2 నిమిషాలు డబ్బులు ఇస్తారు. ఆ మంగక్క చెప్పగా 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 దాంతో చివాట్లు తింటూ ఆఖరికి ఇక్కడ శంకుస్థాపన చేసిన తర్వాత అన్నాను స్వామి గారితో, అంటే చిన్నబ్బాయితో. వాళ్ళు ఎక్కడో కొండల్లో ఉంటారు, కానీ ఆ పిల్ల ఎక్కడో తిరుగుతూ ఉండేది. ఆ పెళ్లి కూతురు నేను పెళ్లి చేసుకోవాలంటే ఈ అమ్మాయి నేను వాడివి దేవుడా ఇంట్లో తిరుగుతుంది, నలుగురు నాలుగు రకాలుగా అంటారు కదా అంటే పర్వాలేదండి నేనేమనుకోనండి అన్నాడు. అమ్మవారికి దండం పెట్టుకోరా, శంకుస్థాపన చేసేయి, నీ గుడి కట్టేసరికి నాకు కూతురుగా పుట్టు తల్లి నువ్వు అని చెప్పి దండం పెట్టుకోరా అన్నాను. గుడి కట్టేసావు, వేళ ప్రతిష్ట కూతురు నేర్చుకుని వచ్చాడు. ఇందాక దుర్గమ్మ వచ్చిందంటే పకపకా నవ్వేసింది ఆ పిల్ల. దుర్గమ్మ వచ్చిందా అన్నాను, పకపకా నవ్వేసిందా తల్లి. అంటే అంత సంతోషంగా ఆవిడ తీసుకొచ్చింది ఈ వెలుగుని. వాళ్ళ వల్ల కాక శంకుస్థాపన చేసేసిన తర్వాత ఇగో ఈ వెల్దారి కుటుంబాన్ని పట్టుకుంది. వెల్దారి కుటుంబాన్ని పట్టుకుంటే వాళ్ళు మేము విగ్రహం చేయిస్తామన్నా మీకు వచ్చిన భయం లేదని చెప్పి మన మల్లేపల్లి గ్రామంలో ఉన్నటువంటి వెలిదివారి కుటుంబం అంతా కూడా అమ్మవారి విగ్రహం చేయించారు. తర్వాత మరి ఇక్కడ ఇంకా లక్ష్మీదేవి సరస్వతి కావాలంటే ఇగో శరాబండి గారి అబ్బాయి ఇద్దరు లక్ష్మీదేవి సరస్వతిని ఏర్పాటు చేశారు. మరి విగ్రహాలు పెట్టేస్తున్నాం, చుట్టూ ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పి మల్లేపల్లిలో ఉన్నటువంటి అడబాల చక్రం గారు అబ్బాయిని బతిమాలితే గంగారావు గారు, సుబ్రహ్మణ్యం గారు, సూరిబాబు గారు, స్వర్గీయ శ్రీని గారు, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు కలిపి అదో కనపడేటటువంటి స్టీల్ కటకటాలు పెట్టారు. ఆశ్చర్యంగా మీరే నిప్పు పురపోడు వాళ్ళ అల్లుడు లోపల అమ్మవారికి రాతి సింహద్వారం చేయించారు. మరి తలుపులు వేయిస్తే ఆ రాతి సింహద్వారానికి ఇప్పుడు కాలం మీకు తెలియదు ఏం కాదు. ఇందాక 4 సార్లు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. 58,000 ఖర్చు పెట్టి మంగళసూత్రాలు చేయించాడు. 75,000 రూపాయలు ఖర్చు పెట్టి మంగళసూత్రాలు చిన్నమ్మవారికి పెద్దమ్మవారికి కూడా చేయించాడు. ఆ తర్వాత ఎవరో వెండి కిరీటం కూడా చేయిస్తారన్నట్ట. అలాంటి వాటన్నిటికీ కేవలం చెక్క తలుపులు రక్షణగా ఉంటే కుదరదని చెప్పేసి మా కొడమట్లారు అల్లుడు శరాబండి గారు అల్లుడు తలుపులు చేయించాడు. చూసారా, వాటికి స్టీల్ తలుపులు చేయించాడు. ఇంకో తల్లి సత్యకొండ గారు ఉన్నారు, మా బ్రహ్మానందం గారు వెంకటేశ్వర గారు చెల్లెలు. ఆ సత్యకొండ గారు అమ్మవారికి హారాలు చేయించింది. చూసారా, ఇలాగా ప్రతి ఒక్కరూ ఎవరి సావకాశాన్ని బట్టి వారు ఉండమట్ల గంగారావు గారి గుడి గంట కొట్టారు, అడబాల గంగారావు గారి గుడి గంట కొన్నారు, అంకం నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం స్టీల్ హుండీ చేయిస్తున్నారు, రావుల నారాయణరావు గారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ విజయ కనకదుర్గాదేవ్యై నమో నమః. యావన్ మంది శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ విజయ కనకదుర్గాదేవ్యై నమో నమః. ఈ రోజున మనము శ్రీ శరణ నవరాత్రుల మహోత్సవంలో భాగంగా ఈరోజు ఆశ్వీజ మాసంలో శుక్లపక్ష తృతీయ రోజున మన మల్లేపల్లి గ్రామంలో శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో ముఖ్య విశేషం ఏమిటి అంటే దివ్య శరన్నవరాత్రుల మహోత్సవంలో ఈ ప్రతిష్ట జరగడం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి విషయము అని మనం చెప్పుకోవచ్చు. మనము ఈ శరన్న నవరాత్రుల్లో అమ్మవారి విశేషము ఒక్కొక్క రూపంలోనూ మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ముందు రోజున బాలా అమ్మవారు అంటే అమ్మవారు ఒక చంటి పిల్ల రూపంలో ఉంటుంది. తర్వాత గాయత్రి అమ్మవారి స్వరూపంలో ఉంటుంది ఆ యొక్క అమ్మవారు.
అదేవిధంగా ఈ రోజున ఈ యొక్క దివ్య ప్రతిష్ఠ జరిగినటువంటి రోజున అమ్మవారు సాక్షాత్తుగా అన్నపూర్ణ స్వరూపంలో ఉంటుంది. అంటే సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుడు కాశీ మహాపట్టణంలో భిక్షాయాటన చేస్తున్నటువంటి సమయంలో ఆ యొక్క అమ్మవారు అన్నపూర్ణ స్వరూపం ధరించి ఆ యొక్క విశ్వేశ్వరుడికి అన్నదానం అంటే ఆహారం ఇచ్చింది. అటువంటి రోజునాడు ఇక్కడ ఈ యొక్క విజయ కనకదుర్గ అమ్మవారు ప్రతిష్టాపన జరగడం చాలా విశేషమని మనం చెప్పుకోవచ్చు. ఈ అమ్మవారి కటాక్షం ఎలా ఉంటుంది అంటే, మనము కోరుకున్నటువంటి కోరిక ఏదైనా సరే అది ధర్మబద్ధంగా ఉంటే తప్పకుండా శీఘ్రాతిశీఘ్రంగా అమ్మవారి కటాక్షం మనకు కలుగుతుంది. విశేషం ఏమిటి అని చెప్పుకోవాలి అంటే, ఇక్కడ ఆలయ నిర్మాణం జరగడానికి ముందుగా అమ్మవారు ఒక వేప చెట్టు స్వరూపంలో వెలసి ఉంది ఇక్కడ అమ్మవారు. అలా కాలానుగుణంగా అందరూ ఒక చిత్రపటం పెట్టి అమ్మవారిని ధ్యానిస్తూ పూజిస్తూ అర్చిస్తూ ఉండేవారు. తర్వాత అమ్మవారి కటాక్షం వల్ల ఎవరు కోరుకున్నారో, ఏ మానవుడు కోరుకున్నారో, అమ్మా నువ్వు ఎప్పుడు గుడి కట్టుకుంటావు ఇక్కడ అని చెప్పి కోరుకున్నటువంటి విధంగానే అమ్మవారు ఈ రోజున ఈ శరణ నవరాత్రులలో ఈ రోజున అంగరంగ వైభవంగా 8:33 శుభముహూర్తములకి అమ్మవారి ప్రతిష్టాపనము, కుంభబలి అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవం జరిగింది. అందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించుకుని కోరిన కోరికలు కోరుకుంటే తప్పకుండా అమ్మవారి కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా ఇంకొక విశేషం ఏమిటి అంటే, ఈ యొక్క కార్యక్రమంలో ఋత్వికులు, బ్రాహ్మలు అందరూ కూడా కలిసి ఆ యొక్క అమ్మవారి హోమము పూర్ణాహుతి చేసేటువంటి సమయంలో సాక్షాత్తుగా అమ్మవారి స్వరూపము ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్వరూపము ఎలా అయితే ఆయుధాలతో వెనకాలన్నటువంటి మకర తోరణముతో అమ్మవారి స్వరూపం అలా అగ్నిలో ప్రత్యక్షం అవ్వడం చాలా విశేషమైనటువంటి ఇక్కడ మన హోమంలో చూడవచ్చు పూర్ణాహుతి సమయంలో. కాబట్టి అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి కృపకు పాత్రులయ్యి అమ్మవారి కటాక్షాన్ని పొందుతారని కోరుచూ ఉన్నాము. జై దుర్గా భవానీ మాతకు, అమ్మలగన్న అమ్మకు, ఆది పరాశక్తికి, శ్రీ విజయ కనక దుర్గా మాతాకి, మల్లేపల్లి పురస్థిర నివాసినికి జై దుర్గా భవానీ మాతకు.